కుమారమే ఈ కథనాన, గెలుపును ముద్దాడక బెదరకు ఏ నిమిషాన, యుద్ధంలో బలి అయిన కార్యకర్తలాత్మవై.
డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అనే నేను.
కదలిరా.
పౌరుషాన్ని అందుకొని వీరత్వం నింపుకొని కార్యకర్తల బలముతో చంద్రన్నను ఎంచుకొని అన్ని రంగాల్లో నా ప్రగతిని సాధించుకొని అవమానం దరిచేరిన అవస్థలని దాటుకొని ప్రేమతోని ప్రజల మనసు గెలిసినట్టి ఇంటి పార్టీ, ప్రేమతోని ప్రజల మనసు గెలిసినట్టి ఇంటి పార్టీ, వాళ్ళ గుండెలోన చిరకాలం నిలిసినట్టి తెలుగుదేశం పార్టీ. ఎత్తర జెండెత్తర టీడీపీ జెండా మన చంద్రన్న.
నేడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి మరియు కొండేపి నియోజకవర్గంలో అత్యంత భారీ మెజార్టీతో గెలిచి కేబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కొండేపి ఎమ్మెల్యే డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామికి, స్వామి మంత్రి పదవికి కృషి చేసిన దామచర్ల సత్యాకి, పూర్ణచంద్రరావు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటూ అర్రిబోయిన బ్రహ్మయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, సోమరాజుపల్లి, సింగరాయకొండ.
అందరికీ నమస్కారం. మా సోమరాజుపల్లి, నా పేరు బెమ్మయ్య, సోమరాజుపల్లి యువనాయకులు. నాకు ఆనందంగా ఉంది. మేము ఎంతో కష్టపడ్డాం స్వామిగారి కోసం. అలాగా అందరూ కూడా సింగరాయకొండ మండలంలో ప్రతి ఒక్కరూ ఇంట్లో ఒక ఎంతో కష్టపడ్డారు. టీడీపీ నాయకులు మొత్తం కూడా స్వామివారి కోసం ప్రతి ఒక్కరు కూడా ఎంతో కృషి చేసి వాళ్ళ పనులు మానుకొని ఎన్నో కూడా బాగా కష్టపడ్డారు. అలాగనే అందరికి నమస్కారం. సింగరాయకొండ పార్టీ, తెలుగుదేశం పార్టీ అందరూ కూడా ప్రతి ప్రతి పేరు పేరున అందరూ కూడా నమస్కారం అండి. అలాగా మన పూర్ణచంద్రరావు బాబాయ్ గారికి, అలాగనే సత్యాన్న గారికి, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగనే మన చంద్రబాబు నాయుడు గారు బాగా మెజార్టీతోటి గెలవటం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి, అలాగనే స్వామి గారికి, అలాగనే పవన్ కళ్యాణ్ గారికి ప్రతి ఒక్కరూ రేపు 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అందరూ కూడా నమస్కారం అండి.